మంచిగా అన్ని వెజ్జెస్ అన్నీ పెట్టి చక్కగా ఇలా చేసుకుంటే మాత్రం భలేగా ఉండిద్ది. ఈ వీడియోలో మాత్రం నేను ఎక్కడ కూడా అన్హెల్దీ ఫుడ్ ఏది వాడలేదు. మరి చీజ్ హెల్దీనా అన్హెల్దీనా అన్నది మాత్రం మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ఇది bell pepper, red pepper, yellow pepper తీసుకొని వచ్చానులే కానీ ఇవి టేస్ట్ పెద్దగా ఏం లేదు. కాకపోతే ఏదైతే ఉందో కొంచెం కలర్ఫుల్గా ఉంది పిజ్జా. అది మీ వీడియో తీయడానికి, మీరు వీడియో చూడడానికి వాటికి ఏదన్నా కొంచెం అనిపించిద్దేమో కానీ టేస్ట్ అయితే పెద్దగా ఏం లేదు. ఇవి వచ్చేసి రెండు తీసుకున్నాను, ఎల్లోది ఒకటను రెడ్ది ఒకటి తీసుకున్నాను. అవి వచ్చి వన్ థర్టీ రూపీస్ ఇన్స్టామార్ట్లో. ఈస్ట్ ఈస్ట్ ఖచ్చితంగా ఉండాలి, బేకింగ్ పౌడర్ ఉండాలి. నేను బేకింగ్ పౌడర్ వేయలేదు, కానీ మైదాతో చేశాను. మైదా అనేది కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే మైదా అనేది ఈజీగా సాల్యుబుల్ అయిపోయిద్ది అనమాట బ్లడ్లోకి. సో దానివల్ల ఏంటంటే బ్లడ్ షు షుగర్ లెవెల్స్ అనేది హైక్ అవుతాయి. కానీ నాకు బాగా అనిపించింది అయితే మాత్రం ఈ మన స్వీట్ కార్న్ కానీ చీజ్ కానీ ఆ కాంబినేషన్లో పైన టాపింగ్ తెప్పించారు. అది ఒకటి ఇన్స్టామార్ట్ నుంచి తెప్పించాను. దాని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, బాగుంది. మధ్య మధ్యలో మాత్రం మన ఈ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఏది మన స్వీట్ కార్న్ టేస్ట్ మాత్రం బాగుంది. స్వీట్ కార్న్తోనే చేసుకోండి మ్యాక్సిమం. చికెన్ అవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేయడమే బెటర్ అనిపించి నేను తీసుకున్నా. ఇది వచ్చేసి ఈస్ట్. దీన్ని కొంచెం వాటర్ వచ్చేసి వామ్, మరీ అంత వేడి కాకుండా మరీ అంత చల్లగా కాకుండా కొంచెం లుకింగ్ వామ్ అనమాట. వేలు పెట్టంగానే మనకి వేలు తీసుకునే అంత వేడి అనుకోండి. ఒక ఒక పదిహేను నిమిషాలు టైం తీసుకున్నాను. పదిహేను నిమిషాల తర్వాత ఇక మన ఏదైతే ఉందో ఈ మైదా ఎప్పుడు క్రియేట్ చేశారో తెలియదు, ఎప్పుడు తయారు చేశారో తెలియదులే కానీ దీన్ని మాత్రం వదిలించుకోలేకపోతున్నాం. కానీ నెక్స్ట్ టైం మాత్రం గోధుమ పిండితో చేసుకుంటాం బెటర్. మీరు కూడా గోధుమ పిండితో చేసుకోండి, ఈ పిండి అవాయిడ్ చేయడమే బెటర్. ఇది చాలా డేంజర్ ఇది అసలుకి. బాగా కలిపాను ఆ ఈస్ట్ వాటర్ అంతా వేసి. కాకపోతే ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని ఆతృత ఆపుకోలేక కొంచెం టైంకి, అంటే ఈస్ట్ ఆల్రెడీ ఫర్మెంటే ఫర్మెంటేషన్కి పెట్టాను కదా, ఇంకెందుకులే అని చెప్పేసేసి అయిపోద్ది అనుకున్నానులే కానీ కానీ కాలేదు, టైం తీసుకుంది బాగా. మినిమం ఒక ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన దీనికి ఈ ఫెర్మెంటేషన్ అయ్యి పిండి అప్పుడు బాగుంది. అప్పుడే మనం పిజ్జా చేసుకోవాలి యాక్చువల్గా. నేను నేను ఏంటంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, అందులో మనకు పెద్ద వంట కూడా రాదు. ఏదో మహానుభావులు వాళ్ళ వాళ్ళ వీడియోలన్నీ చూసి చేయటమే కదా. సో అందుకని నేనేం చేస్తానంటే చేసేసాను ఫాస్ట్గా. సో ఫస్ట్ది మాత్రం అట్టర్ ఫ్లాప్ అసలుకి. అబ్బో కానీ వదిలిపెట్టకూడదు. ఎందుకు వదిలిపెట్టాలి? ఒకసారి చేస్తే పోతే రెండోసారి కూడా చేద్దాం, మూడోసారి చేద్దాం, ఏమైంది? వచ్చిందాక వదిలిపెట్టకపోవటమే కదా పురుష లక్షణం. చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తేనే మనకి ఏదైతే ఉందో ఒకసారి రందైనా సరే మళ్ళీ వచ్చిద్ది. సో టాపింగ్ ఇలా నీట్గా మొత్తం చేసుకొని దాన్ని అంతా అలంకరించాం చక్కగా పెళ్లి కూతురల్లే. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాలి. చీజ్ వచ్చేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, వన్ థర్టీ రూపీస్. అమూల్ వాళ్ళదే తీసుకున్నా చీజ్. చీజ్ మాత్రం బాగా సాల్టీగా ఉండి చాలా టేస్ట్ ఉంది, బాగుంది. పిజ్జాకి అసలు మెయిన్ బలం పిజ్జాకి చీజే అన్న, ఏదైనా చెప్పండి. ఇది ఈ ఎయిర్ ఫ్రైయర్ దీంట్లో ఎన్ని రకాలంటే అన్ని రకాల వంటలు వండుకోవచ్చు అసలుకి. అంటే వంటలు కాదు, ఏదన్నా స్నాక్ ఐటమ్స్ మాత్రం బాగా వండుకోవచ్చు చక్కగా నీట్గా. ఫస్ట్ సారి ఏదైతే ఉందో నేను అనుకున్నాను ఎయిర్ ఫ్రైయర్లో ఎక్కువ హీట్ పెట్టాను, అదే టెంపరేచర్ ఎక్కువ పెట్టానని అనుకున్నాను, కాదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే కింద మనకున్న ఇది క్రస్ట్ అనేది కరెక్ట్గా లేదు, అంటే ఫెర్మెంటేషన్ కాకుండానే చేస్తాను కదా, సో దానివల్ల అనమాట. తీసేసి ఇదిగో ఫస్ట్ ఫస్ట్ది బాగా వరస్ట్గా వచ్చింది అసలుకి. తర్వాత ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చింది, అంటే మనకి ఇది రావటం వల్ల. ఎందుకన్నా కొంచెం తక్కువ అనిపించింది చీజ్, మళ్ళీ యాడ్ చేసుకున్నాను చీజ్. సగం దరిద్రం మనకు ఆయిల్సేనండి. యాక్చువల్గా అయితే క్యాన్సర్ అంటున్నారులే కానీ క్యాన్సర్ కారకం మెయిన్ ఆయిల్సే. ఆయిల్స్ మనం వాడుతున్న ఆయిల్సే కరెక్టే కాదు అసలుకి. కోల్డ్ ప్రెస్ ఆయిల్కి షిఫ్ట్ అవ్వండి, కొంచెం ఎక్స్పెన్సివ్, భరించలేము, ఏం చేస్తాం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా. నెక్స్ట్ వీడియోలో ఏదన్నా వేరేది చూసి నేర్చుకుని వస్తాం.